మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ముఖ్యంగా రేపు మెడికల్ కాలేజ్ ఇనాగ్రేషన్, అదేవిధంగా మెడికల్ హాస్పిటల్ ఫౌండేషన్, తూడుకుర్తి గ్రామంలో పిహెచ్ ఇనాగ్రేషన్కు నాగర్ కర్నూలు సంబంధించి వైద్య విద్య రంగాలు మెరుగ్గా ఉండాలి, బాగుండాలనే విధంగా సంవత్సరంన్నర కాలం పాటు పనిచేస్తున్నాం. ప్రభుత్వం తరఫున ఎంతవరకైతే అంతవరకు విద్యా వైద్యను మెరుగు చేస్తే ఉచితంగా లేకపోతే అతి తక్కువ ఖర్చుతో వైద్య విద్య అంది అందించగలిగితే ఇప్పటికైనా ప్రజలు బాగుపడతారనే విధంగా, అప్పులు చేయకుండా బాగుంటారనే విధంగా ఆలోచన వచ్చి విద్య గురించి ఆలోచించి ఏదో ఒకటి చేయాలని మన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సాయంతో, ఆశీర్వాదాలతో ఈరోజు విద్యకు సంబంధించి మొన్ననే తొమ్మిది కోట్లు శాంక్షన్ అయిన జూనియర్ కాలేజ్. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఏడులో కట్టిన కాలేజ్కు ఫెసిలిటీస్ బాగాలేకపోతే అందరి ఆశీర్వాదాలతో ఈరోజు తొమ్మిది కోట్ల శాంక్షన్ అవడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళు సిఎస్ఆర్ ఫండ్తో తూడుకుర్తిలో ప్రైమరీ స్కూలు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, వట్టెంలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది జెడ్పిహెచ్ఎస్ స్కూలు. అతి త్వరలో రెండు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ చదివే విధంగా రెండు వందల పైచిలుకు కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా అతి త్వరలో టెండర్లకు పోవడం జరుగుతుంది. పోయిన ప్రభుత్వంలో జరిగిన మన ఊరు మనబడి కార్యక్రమంలో ఎన్నో స్కూళ్ళు పెండింగ్లో ఉన్నాయి. దానికి కూడా ఏదో ఒక కార్యాచరణ తీసుకొని అతి త్వరలో సగంలో సగం పూర్తయిన స్కూళ్ళు కూడా అన్నీ పూర్తి చేయాలనే విధంగా ఆలోచనతో అప్లికేషన్ పెట్టడం జరిగింది. పోయిన ప్రభుత్వంలో మెడికల్ కాలేజ్ కట్టించారు, కానీ మెడికల్ హాస్పిటల్ శాంక్షన్ అయినా దానికి కట్టడానికి నోచుకోలేదు. దాన్ని ఐదు నెలల నుంచి కష్టపడితే ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పెద్దలు దామోదర్ రాజు గారు మొన్ననే ఒక వారం క్రితం దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి రెండు వందల ముప్పై ఐదు కోట్లతో అతి త్వరలో హాస్పిటల్ ఈ క్యాంపస్లో, మెడికల్ కాలేజ్ క్యాంపస్లో నిర్మించడం నిర్మించామని చెప్పడం జరిగింది. దానికి అతి త్వరలో టెండర్లు అయ్యి రేపు ఫౌండేషన్ కూడా వేసుకోవడం జరుగుతుంది. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ముఖ్యంగా రేపు మెడికల్ కాలేజ్ ఇనాగ్రేషన్, అదేవిధంగా మెడికల్ హాస్పిటల్ ఫౌండేషన్, తూడుకుర్తి గ్రామంలో పిహెచ్ ఇనాగ్రేషన్కు నాగర్ కర్నూలు సంబంధించి వైద్య విద్య రంగాలు మెరుగ్గా ఉండాలి, బాగుండాలనే విధంగా సంవత్సరంన్నర కాలం పాటు పనిచేస్తున్నాం. ప్రభుత్వం తరఫున ఎంతవరకు అయితే అంతవరకు విద్యా వైద్యను మెరుగు చేస్తే ఉచితంగా లేకపోతే అతి తక్కువ ఖర్చుతో వైద్య విద్య అంది అందించగలిగితే ఇప్పటికైనా ప్రజలు బాగుపడతారనే విధంగా, అప్పులు చేయకుండా బాగుంటారనే విధంగా ఆలోచన వచ్చి విద్య గురించి ఆలోచించి ఏదో ఒకటి చేయాలని మన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సాయంతో, ఆశీర్వాదాలతో ఈరోజు విద్యకు సంబంధించి మొన్ననే తొమ్మిది కోట్లు శాంక్షన్ అయినాయి జూనియర్ కాలేజ్. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఏడులో కట్టిన కాలేజ్కు ఫెసిలిటీస్ బాగాలేకపోతే అందరి ఆశీర్వాదాలతో ఈరోజు తొమ్మిది కోట్ల శాంక్షన్ అవడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళు సిఎస్ఆర్ ఫండ్తో తూడుకుర్తిలో ప్రైమరీ స్కూలు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, వట్టెంలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది జెడ్పిహెచ్ స్కూలు. అతి త్వరలో రెండు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ చదివే విధంగా రెండు వందల పైచిలుకు కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా అతి త్వరలో టెండర్లకు పోవడం జరుగుతుంది. పోయిన ప్రభుత్వంలో జరిగిన మన ఊరు మనబడి కార్యక్రమంలో ఎన్నో స్కూళ్ళు పెండింగ్లో ఉన్నాయి. దానికి కూడా ఏదో ఒక కార్యాచరణ తీసుకొని అతి త్వరలో సగంలో సగం పూర్తయిన స్కూళ్ళు కూడా అన్నీ పూర్తి చేయాలనే విధంగా ఆలోచనతో అప్లికేషన్ పెట్టడం జరిగింది. పోయిన ప్రభుత్వంలో మెడికల్ కాలేజ్ కట్టించారు, కానీ మెడికల్ హాస్పిటల్ శాంక్షన్ అయినా దానికి కట్టడానికి నోచుకోలేదు. దాన్ని ఐదు నెలల నుంచి కష్టపడితే ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పెద్దలు దామోదర్ రాజు గారు మొన్ననే ఒక వారం క్రితం దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి రెండు వందల ముప్పై ఐదు కోట్లతో అతి త్వరలో హాస్పిటల్ ఈ క్యాంపస్లో, మెడికల్ కాలేజ్ క్యాంపస్లో నిర్మించడం నిర్మించామని చెప్పడం జరిగింది. దానికి అతి త్వరలో టెండర్లు అయ్యి రేపు ఫౌండేషన్ కూడా వేసుకోవడం జరుగుతుంది.